Welcome welcome. ఏంటి డాబాకొచ్చారా? Veg, non veg, tea, tiffin, coffee అన్నీ ఉన్నాయి. ఏయ్, ఇది మా అల్లుడు సైకిల్. మా అల్లుడు ఎక్కడ? మా అల్లుడికి ఏమైంది?
రే ఎవర్రా?
ఏం కాలేదు తమ్మి, ఈ సైకిల్ పోరగానికి చిన్న యాక్సిడెంట్ అయింది. మనోజ్
ఏంట్రా అది? రే ఏమైందిరా?
మన అల్లుడు సైకిల్ బావా, వాడికి యాక్సిడెంట్ అయిందంట.
ఏమైందండి?
కంగారు పడకండి, చిన్న యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంటా?
అతను హాస్పిటల్లో జాయిన్ చేసాం. అడ్రస్ అడిగితే శంకర్ విలాస్ అని చెప్పిండు. మీరు వస్తానంటే దారిలో దించుకుంటూ పోతామమ్మా.
వాడికేం కాలేదుగా?
ఏం కాలేదండి, రండి.
ఆ సైకిల్ చూడండి.
బావా బావా పదండి.
ఏమైండదులేవే. రే నువ్వు ఇక్కడ హోటల్ చూసుకో.
అది నేను చూసుకుంటా బావా, ముందు మీరు పదండి. అల్లుడిని భయపడొద్దని చెప్పండి.
కొట్టద్దండి.
మంచిగా చదువుకోమని చెప్పాలి. ఏంది కదా? ఏ ఊరు మీది?
నెల్లూరు.
నెల్లూరా? నెల్లూరు భోజనం ఫేమస్, లవ్ ఫేమస్ కాదు. కొడుకు లవ్ చేయొద్దురా అని చెప్పాలి.
వద్దు,
ఏమాయమ్మా?
వాడిని చేయొద్దు.
ఏ
వాడు తెలియక చేశాడు అమాయకుడు.
వాళ్ళ అమ్మాయి అమాయకురాలు కాదు, వాళ్ళ నాయన అమాయకుడు కాదు.
వాళ్ళని వదిలిపెట్టండి, మీకు పుణ్యం ఉంటుంది.
వాడిని వదిలేస్తా, నీ పెన్ మీద వేసేస్తా.
వద్దు, వద్దు, ఆయన ఏం చేయొద్దు. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను.
కాళ్ళు కొట్టుకుంటే ఎట్లయితే చెప్పు, గా బుద్ధి ముందు ఉండాలి.
వదిలేయండి, మమ్మల్ని వదిలేస్తే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాం.
ఊరు వదిలిపోయే ముందు కొడుకుకు చెప్పాలి, కొంచెం చదువుకోరు ఆయన. నీ తల్లి ఉన్నోడు పిల్లలు కావాలి లవ్ చేయడానికి నీ అయ్యా అమ్మాయిడికి వెళ్ళి వస్తుందిరా
అన్నా అమ్మొస్తుంది.
వద్దు, వద్దు, వద్దు.
నీ తల్లి.
ఏమండి? రే బుల్లడా, వద్దురా.
ఏ ఉండిపోయి ఏం చేస్తారా, ఏం సతాస్తున్నారా మీరు? జల్దీ రింకు మరి.
లేరా.
రే చిన్న పిల్లాడ్రా,
ఓడు కాదన్నాడు, నేను కాదన్నా.
ఏంట్రా మారవా నువ్వు?
అరే ఏం చేసినామమ్మా మేము? అరే శతాంటాకు నువ్వు బోమ్మా బో.
తప్పురా దేవుడా.
ఏంటమ్మా నాన్న ఇలా చేశారు?
ఏం చేశారే?
మనోజ్ని చంపించాలని చూశారు. ప్రేమించి నేను తప్పు చేశానుగా, నన్ను చంపండి.
రూపిణి, ఇప్పుడు వాడు పొరపాటున బతికాడు. మళ్ళీ నువ్వు వాణ్ణి కలిసినా మాట్లాడినా కన్ఫర్మ్గా చంపేస్తా.
నా కొడుకు జాతకం చూస్తుంటే భయంగా ఉంది గురువుగారు.
<laughs> భయపడకమ్మా, భవిష్యత్తు నిర్ణయించేది ఆ భగవంతుడే. పదునైన కత్తికి భయపడని నీ కొడుకు కూడా ఒక తీయని మాటకు లొంగొచ్చు. అది తల్లి మాట కావచ్చు, భార్య రాక కావచ్చు, ఒక పసిబిడ్డ మీద ప్రేమ కావచ్చు.
అమ్మాయి బంగారు బొమ్మలా ఉంది. ఉన్న ఊర్లో ఎలాగో పిల్లనివ్వడం లేదు కదా అని పొరుగురు వచ్చినా నా కొడుకు భాగవతం అందరికీ తెలిసిపోయింది. మీ అబ్బాయి రౌడీ అట కదా, గూండాట కదా అంటుంటే తల ఎత్తుకోలేకపోయాను.
మీరు మరీనమ్మా, మన బుల్లన్న దాదాగిరి చేసినా మస్తుగా సంపాదిస్తుండు.
సిగ్గులేదు మనిషికి సంపాదనారా ముఖ్యం, మంచి మర్యాద సంస్కారం అది ముఖ్యం. ఎన్ని ఊర్లైనా తిరిగి ఓ మంచి అమ్మాయిని వెతికి నా కొడుకుని సరైన దారిలో పెట్టించుకుంటా. వీడి గురించి ఆలోచించి ఆలోచించి నాకు ఆకలేస్తోంది. ఎక్కడైనా ఆపేదన్నా తినేద్దాం.
కొంచెం ఏదైనా తిందురా.
వద్దు.
రాత్రి నుంచి ఏమి తినలేదురా, కొంచెం తిందురా.
వద్దు నాన్న.
కొంచెం తిందురా.
వద్దు.
పద, చెప్తుంటే అర్థం కదా.
నేను రాను, నాకు ఆకలిగా లేదు నాన్న.
రాత్రి నుంచి ఏమీ తినలేదురా.
నాకు వద్దు
రా.
వాడు తింటండి, వాడు తిండు.
నాన్న, వద్దు.
వాడి ప్రేమ కోసం మనందరం కట్టు కట్టుకుని చేద్దాం.
నువ్వేంటే కస్టమర్ల ముందు, నువ్వు వెళ్ళి వాళ్ళ పని చూడు, వెళ్ళు. నువ్వు రారా.
మీరు?
అరే హట్.
అరే చల్ చల్ జారుగుబే.
నమస్తమ్మా. బుల్లెన్నకి ఎట్లుందమ్మా?
అయ్యో తప్పైపోయింది, క్షమించండి.
అబ్బే పర్లేదమ్మా.
రండి కూర్చోండి.
ఈయనెవరమ్మా?
ఎవరా? మీ బుల్లన్న? అదేరా నా కొడుకు. యాక్సిడెంట్ అయి పడుంటే హాస్పిటల్లో చేర్పించిన మహాత్ముడ్రా. అలాంటి మనిషిని నెడతారా? ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పండి.
అయ్యో
పొరపాటైందన్నా.
తప్పుగా అనుకోకండి.
మీ అబ్బాయికి ఎలా ఉందమ్మా?
అమ్మా బుల్లెన్న మాట్లాడుతుండమ్మా, మిమ్మల్ని అడుగుతుండు.
నా కొడుకు.
వెళ్ళండి అమ్మా. ఈ తల్లి ప్రేమే ఆ కొడుకుని కాపాడింది.
ఆ రోజు మా అబ్బాయిని హాస్పిటల్లో చేర్పించారు కదా.
అవునండి,
ఏంటండి అలా చెప్ప పెట్టకుండా వచ్చేశారు? మీ గురించి అనుకోని రోజు లేదు. ఈ దెబ్బలేంటి? ఈ అబ్బాయి
మా అబ్బాయి.
మీ అబ్బాయా?
బావా, నా అల్లుడిని కొట్టిన వాడిని వంద మంది లారీ డ్రైవర్తో వాడిని మర్డర్ చేయిస్తా. వాడెవడో గూండా కొట్టాడని నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? ప్రేమించడానికి బలం కావాలరా. రా రా రా, వచ్చి భోంచేద్దు గాని రా. కమాన్.
జాగ్రత్త.
వాడు ప్రేమించిన నేరానికి రౌడీలు గూండాలతోటి చావు దెబ్బలు తిన్నావు. అంత మా కర్మండి.
అంతా మా పాపమేనమ్మా. నాకు విషయం అర్థమైంది. అంతా మంచి జరుగుతుంది. వస్తాను.
అన్నా, ఈడ సికింద్రాబాద్ శివన్న మనిషి అన్న, మన గణేష్ టాకీస్ కాడికి వచ్చిండు సినిమా నుండికి. ఆలయానికి గుంజుకొచ్చినామన్నా, అక్కడ ఇస్తుండు కొడుకు. రానా
ఏమ్రా మా నాయనని చంపుతారా? నీ తల్లి మా నాయనని చంపుతారా? పెద్దన్నని చంపుతారా? పెద్దన్నను ఒక్కడిని చేసి చంపుతారా? నీ తల్లి. అమ్మా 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 నువ్వు లేమా, అమ్మా అమ్మా నువ్వు లేమా, అమ్మా నువ్వు లేమా, నాయన చంపిరమ్మా.
నీ దండం పెడతాను రా,
అమ్మా నువ్వు లేమ్మా, నా మాటినమ్మా. ఏ పట్టుకోరా అమ్మా, అమ్మా నీ పెనిమిటిని చంపిరమ్మా, నువ్వు లేమ్మా, నీ దండం పెడతా లేమా, లే అమ్మా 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 వద్దమ్మా, అమ్మా వద్దమ్మా, అమ్మా అమ్మా వదిలేయమ్మా, వదిలేయమ్మా, అమ్మా అమ్మా ఏ వాడిని వదిలేయరా, వదిలేయరా, అమ్మా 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 నీ కాలు మొక్కుతామ్మా, అమ్మా అమ్మా ఇంకెప్పుడు చేయమ్మా, వదిలేయరా, అమ్మా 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 అమ్మా
వదిలేరా, తప్పురా, తప్పురా, ప్రాణం తీయకూడదురా, చచ్చిపోతా, చంపరా, నన్ను చంపేయ్. ఈ రోజు నువ్వు వాళ్ళని చంపుతావు, రేపు వాళ్ళు వాళ్ళు వచ్చి నిన్ను చంపుతారు. ఇవన్నీ చూడడానికి నేనెందుకురా బతుకుండాలి?
వద్దమ్మా, అమ్మా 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 నా మాటినమ్మా,
చచ్చిపోతా. కట్టుకున్నా మార్చలేకపోయా, నిన్నే మార్చగలనురా నేను, చస్తానా నేను.
అమ్మా అమ్మా ఇంకెప్పుడు చేయమ్మా,
రే, చంపడం చావడం కాదురా బతుకంటే, పది మందికి బతుకునివ్వడం రా మనిషి అంటే.
అమ్మా అమ్మ అమ్మ లే అమ్మా, ఇంకెప్పుడు చేయ,
నీకు యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో చేర్పించి ప్రాణాలు కాపాడారు చూడు, వాళ్ళని చంపాలని చూస్తున్నావు.
అమ్మా
ఏం మనిషిరా నువ్వు?
అమ్మా అమ్మ లే అమ్మా, ఇంకెప్పుడు చేయ,
ఒక్క కొడుకుని కనగలిగాను కానీ మంచి మనిషిగా పెంచలేకపోయాను రా.
ఓరివే అమ్మా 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 అమ్మా
అంతా నా తప్పురా, నేను చేసిన తప్పుకి నన్ను చంపు, నన్ను చంపరా ముందు.
అమ్మా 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 లే అమ్మా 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 నీ కాలు మొక్కుతమ్మా, ఇంకెప్పుడు చేయమ్మా.
నాకొద్దురా ఈ బతుకు. నీకేదన్నా అయితే నేను బతకలేనురా.
లే అమ్మా, అమ్మా అమ్మ, నీ మాట వింటానమ్మా.
నేను చస్తే గానీ నువ్వు బాగుపడవురా.
అమ్మా అమ్మ అమ్మ నాయన పోయిండు, నువ్వు కూడా పోతే ఎట్లమ్మా?
ఈ అన్నం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఇంకెప్పుడు గొడవలకు పోను. అమ్మ చెప్పినట్టే వింటాను. మీ బిడ్డను నా సొంత తమ్ముని లెక్క చూసుకుంటా. మాఫ్ కరో సాబ్.
మా అబ్బాయి తెలియక చేసిన తప్పుల్ని క్షమించండి. ఎంత చేసినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేం. భోంచేయండి, భోంచేయండి.
ఏం సార్ కళ్ళకద్దుకొని తింటుర్రు?
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, దాన్ని మనం గౌరవించాలి.
మీరేదో చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు సార్. అయినా మంచిగుంది. రేయ్ బుక్కలు అద్దుకొని తినుర్రా. ఏమారా రోగం వచ్చిన కోన్ లెక్క ఊపుతుర్రు.
Hello, hi Rukmini. One minute one minute.
ఆ పిల్ల ప్రేమలో పడి వీడు ప్రాణాల మీదకి తెచ్చుకునేలా ఉన్నాడు.
వాణ్ణి వెంటనే ఏదైనా హాస్టల్లో చేర్పించండి.
భలేవాళ్లే. మీ అబ్బాయి ప్రేమకి నా కొడుకు తన ప్రాణం అడ్డేస్తాడు. మనోజ్ ఇక నుంచి ఇక్కడే ఉంటాడు, కాదనకండి. ఏమంటారా?
మీరేం ఫికర్ చేయకూరి సార్. జేవీ సాబ్కి మనం ఎంత చెప్తే అంత. అమ్మ చెప్పింది కదా, తమ్మి ఇన్నే ఉంటాడు, మేము చూసుకుంటాం.